సీఎం రేవంత్ రెడ్డికి హైకోర్టులో ఊరట లభించింది. గోపన్పల్లి భూ వివాదానికి సంబంధించిన ఘటనలో రేవంత్ రెడ్డిపై గచ్చిబౌలి పీఎస్లో రెండు వేల పదహారులో కేసు నమోదైంది. పెద్దిరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రేవంత్ రెడ్డితో పాటు ఆయన సోదరుడు కొండలరెడ్డి, లక్ష్మయ్యపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది. గోపన్పల్లిలో సర్వే నెంబర్ నూట ఇరవై ఏడులోని ముప్పై ఒక ఎకరాలకు సంబంధించి హక్కుల వివాదంలో S C mutual aided cooperative housing సొసైటీకి రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డి, లక్ష్మయ్య మధ్య వివాదం కొనసాగుతోంది. ఇందులో భాగంగా అప్పట్లో ఎంపీ, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ప్రోత్సాహంతో సొసైటీకి చెందిన స్థలంలోకి అక్రమంగా జొరబడ్డారని అడ్డుకున్న తనపై కులం పేరుతో దూషించారంటూ పెద్దిరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు దాఖలు చేసిన అభియోగ పత్రంలోనూ పిటిషనర్ ప్రోత్సాహంతోనే అని అన్నారు తప్ప ఘటనా స్థలంలో ఉన్నట్లు చెప్పలేని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఇది సివిల్ వివాదమని ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేయడం చెల్లదన్నారు. రేవంత్ రెడ్డిపై గచ్చిబౌలి పీఎస్లో నమోదైన కేసును కొట్టేస్తూ హైకోర్టు తీర్పు వెలువరించింది.